ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో Singreni జీఎం కార్యాలయం వద్ద నూతన లేబర్ కోడ్లను రద్దు చేయాలని కార్మికులు ధర్నా చేశారు. వీటిని రద్దు చేసి పాత కార్మిక చట్టాలను అమలు చేయాలని ఐక్య కార్మిక సంఘాల నాయకులు క్రాంతికుమార్ డిమాండ్ చేశారు. లేకపోతే Singreni లో అన్ని కార్మిక సంఘాలు ఏకమై ఢిల్లీలోని స్తంభింపజేస్తామని ఆయన హెచ్చరించారు. కార్మిక సంఘాల నాయకులు క్రాంతికుమార్ డిమాండ్ చేశారు. లేకపోతే Singreni లోని అన్ని కార్మిక సంఘాలు ఏకమై ఢిల్లీని స్తంభింపజేస్తామని ఆయన హెచ్చరించారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కేంద్ర ప్రభుత్వం 29 కార్మిక చట్టాలను కుదించి 4 లేబర్ కోడ్లుగా చేయడం వల్ల అనేక ఇబ్బందులు కలుగుతాయనే విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు. మరి అదేవిధంగా ఏదైతే ఇంతకు ముందు కూడా ఈ కేంద్ర ప్రభుత్వం చేసిన కార్మిక వ్యతిరేక విధానాలు ఏదైతే బొగ్గు బ్లాకులు వేలం వేయడం, మరి అదేవిధంగా ఈ విధమైన కేంద్ర ప్రభుత్వం ఇలాంటి కార్మిక వ్యతిరేక విధానాలు చేపట్టడం వల్ల Singreni లో మన Singreni సంస్థ 136 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ Singreni సంస్థ మరి సంస్థ యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారే అవకాశాలు కూడా ఈ 4 లేబర్ కోడ్ల వల్ల ఉన్నాయని కూడా ఈ వేదిక నుంచి నేను తెలియజేస్తూనే, మరి అదేవిధంగా ఏదైతే గతంలో రైతు వ్యతిరేక చట్టాలు ఏ విధంగానైతే కేంద్ర ప్రభుత్వం అమలు పరిస్తే ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర రైతులందరూ కూడా ఏ విధంగా ధర్నాలు చేసి అవన్నీ ఉపసంహరించుకునే వరకు ఏ విధంగా అయితే చేసిందో, మరి అదేవిధంగా ఈ 4 లేబర్ కోడ్లను కూడా రద్దు చేసేంత వరకు కూడా మా పోరాటం ఉంటుందని కూడా నేను ఈ వేదిక ముందు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ఏదైతే 4 లేబర్ కోడ్ల వల్ల ప్రతి ఉద్యోగి తన ఉద్యోగ భద్రతను కోల్పోయే అవకాశం ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా పని గంటల పెంపు, ఈ విధంగా అనేక ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇవాళ 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని Singreni కార్మిక లోకం కదం తొక్కింది. దీనికి అనుగుణంగా ఏదైతే Singreni లో ఉన్నటువంటి అన్ని ఐక్య సంఘాలు, కేంద్ర రాష్ట్ర సంఘాలతో పాటుగా అందరం కలిసి ఏదైతే కేంద్రం నిర్ణయం తీసుకున్న ఈ కార్యక్రమాన్ని ఉపసంహరించకపోతే అవసరమైతే ఢిల్లీని కూడా స్తంభింపజేస్తామని కూడా ఈ వేదిక నుంచి తెలియజేస్తున్నాను.